Let's enjoy the party.
ఏంటి సిద్ధు గారు, లవ్ సెట్ అయింది, మరి పెళ్ళెప్పుడు?
ఇంకొంచెం టైం ఉంది.
మరి నీదెప్పుడు?
నా బాయ్ ఫ్రెండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక. మరి నీది?
నేను ఇస్తాక సిగ్నల్, వాడెందుకు?
నీకు నేను కాదు, ఒక అమ్మాయి ఉంది, తనైతే కరెక్ట్.
అమ్మాయా? ఎవరు?
మా ఇంటి పని మనిషి.
పని మనిషా?
నీకు అదే ఎక్కువ.
దీనికి అన్నీ ఎక్కువేరా.
హారికేదరా ఇంకా రాలేదు?
హారిక రే అది కూడా మాటలోనే వచ్చేస్తుందిరా.
ఏంటి మింగేసేటట్టు అలా చూస్తున్నా?
ఈరోజు చాలా బాగున్నావు హారిక.
అంటే?
చాలా కొత్తగా ఉన్నావు.
కొత్తగా అంటే?
ముద్దొచ్చేలా.
అవునా? అయితే ముద్దు పెట్టుకో.
ఇక్కడ?
ఇక్కడే.
ఇంతమంది ముందా?
అవును, అమ్మాయిల నుండి అప్పుడప్పుడే బంపర్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి.
ఎలా ఇంతమంది ముందు?
నీకు క్లూ ఇస్తా.
ఏంటి?
ఇప్పుడు టైం ఎంత?
Eight fifty eight.
ఇంకో టూ మినిట్స్లో ఫేస్ చేంజ్ అవుతుంది ఏరియాలో. ఫేస్ చేంజ్ అవ్వడానికి థర్టీ సెకండ్స్ పడుతుంది. ఆ టైంలో నువ్వు పెట్టేసుకో.
కరెంటు ముందే వచ్చేస్తే
మన సినిమాని అందరూ చూస్తారు.
వద్దు.
సరే, నీ ఇష్టం. ఇష్టమైతే పెట్టుకో, ఇందులో నా బలవంతం ఏం లేదు.
లవర్స్ ఏదో సీక్రెట్గా మాట్లాడుకున్నారు.
మీ సిద్ధు అందరి ముందు నన్ను ముద్దు పెట్టుకుంటానని ఛాలెంజ్ చేశాడు.
రే, నువ్వు రొమాంటిక్ అని తెలుసు కానీ ఇంత రొమాంటిక్ అని ఇప్పుడు తెలిసిందిరా.
రే అది కాదురా.
అయినా ఇంతమంది ముందు ఎలా పెట్టుకుంటావురా?
నేను కూడా అదే ప్రశ్న అడిగాను జాంగ్రీ. తొమ్మిది గంటలకి కరెంట్ పోతుంది, మళ్ళీ రావడానికి థర్టీ సెకండ్స్ టైం పడుతుంది, ఆ గ్యాప్లో పెట్టేస్తా అన్నాడు.
అంత మాట అన్నాడా? నువ్వు మామూలుడు కాదురా. సరే సరే, మీ పాటలు మీరు పాడండి, నేను ఆ పక్కెళ్ళి తింటాలే.
రే రే అది కాదురా.
తొమ్మిది గంటలకి అని చెప్పావు కదరా. కానీ కానీ
వాడికి ఎందుకు చెప్పావు?
ఆడియన్స్ ఉండాలి కదా.
అయ్యో.
నంబర్ ఫోర్ ఇప్పుడే బీరేశాను, ఇక మనకు చికెన్ డిన్నరే డిన్నర్. బాత్రూమ్ పోయేత్తనే. ఆ సరే.
ఏ నెంబర్ ఫోర్, ఎప్పుడు ఆ పబ్జీ అనా?
మరే
నీకు ఇంట్రెస్టింగ్ లైవ్ గేమ్ చూపిస్తా.
ఏంటది?
ఏ జుమాంజీ, అక్కడ హారికన్ సిద్ధు ముద్దు పెట్టుకుపోతున్నాడు.
అవునా?
నీ గడ్డం మీద ఒట్టు.
గట్టిగా స్కోపేశాడు కదా.
ఏంటేసేది? వాళ్ళిద్దరు గాని ముద్దు పెట్టుకుంటే నేను seven o'clock seven o'clock blade నా పీక కోసుకుంటా. నువ్వు బ్లేడ్ రెడీ చేసి అక్కడ పెట్టరా సమరంగా.
అబ్బో
నేను తెచ్చి పెడతా గానీ ముందు అక్కడ చూడు.
చూస్తా.
Your time starts now. Ten, nine.
అన్నా ప్రసాద్ అన్నా, బాత్రూమ్ అని చెప్తుంది కదనే.
ఎక్కడికి వెళ్ళావురా? మళ్ళీ ఎక్కడికి వెళ్ళు, డిస్టర్బ్ చేయకు నన్ను.
Five, four.
అన్నా వెనక నుంచి ఒకడు చంపిండే.
చంపని చావు, అక్కడికే పో.
One, boom.
అన్నా రివ్యూ అన్నా.
ఇవ్వా
వాడు వస్తుండే మళ్ళీ చంపుతాడే.
చచ్చిపో, పీడబోతుంది. అబ్బబ్బబ్బబ్బా.
ఎవడ్రా పవర్ ఆన్ చేసింది?
రే సెవెన్ ఓ క్లాక్ పెట్టాడుగా, బ్లేడ్తో కోసుకుంటావా?
ఏంటి కోసుకునేది? ఆవేశంలో ఉన్నప్పుడు ఎన్నెన్నో అంటుంటాం, కోసుకుంటావా ఏంటి?
అది నా పేరు.
సారీ.
అడబెట్టు. నంబర్ ఫోర్, ఇక్కడ మటన్ డిన్నర్ అయిపోయింది, ఫిష్ డిన్నర్ రెడీయా? Number four, number four.
చచ్చిపోయినా already.
Oh my PUBG. Oh I have start new game. I think ఇక్కడ వాస్తు బాగాలేదనుకుంటా, వేరే దగ్గరికి వెళ్ళి ఆడతాను. నంబర్ ఫోర్, నంబర్ టూ ఉన్నావా? Number two, number two, where are you? I'm coming.
రేయ్ నిజంగానే పెట్టేసావేంట్రా?
రే అమ్మాయే ఆఫర్ ఇచ్చాక పెట్టుకోకుండా ఎలా ఉంటాంరా?
నువ్వు మామూలుడు కాదురా, మాయలోడివిరా.
సురేంద్ర మన ఫస్ట్ లుక్ పోస్టర్ లాంచ్కి ఏర్పాట్లన్నీ పూర్తయినట్లేనా?
సార్, అవుతున్నాయి సార్. శ్రేయాస్ మీడియా వాళ్ళు బాగా చేస్తున్నారు. వాళ్ళుండగా మనకి ఏ టెన్షన్ లేదు సార్.
Hi sir.
రా సిద్ధు, కూర్చో. ఏంటి ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్. సార్ ఇందులో మూవీ ప్రమోషన్కి సంబంధించిన కొటేషన్ ఉంది, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి చదవండి సార్.
ఓకే సిద్ధు, మొన్న నువ్వు ప్లాన్ చేసిన ఇంటర్వ్యూకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది డిస్ట్రిబ్యూటర్స్ ఫోన్ చేసి మేం కొంటాం మేం కొంటాం అని అడుగుతున్నారు.
ఓ
బట్ నేను అమ్మదలుచుకోలేదు, ఎందుకంటే సినిమా బాగా వచ్చింది కదా, ఓన్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే,
ఎలాగైనా మీరే ఈ సినిమాని బాగా ప్రమోట్ చేసి పెట్టాలి.
తప్పకుండా సార్, మా నుండి ఎంత చేయాలో అంత ఎఫర్ట్స్ పెడతాం. ఫస్ట్ లుక్ ఎప్పుడు అనుకుంటున్నారు సార్?
నెక్స్ట్ వీక్ చేసేద్దాం. మా సురేంద్ర ఫస్ట్ లుక్ పంపిస్తాడు, అది రాగానే ప్రమోషన్ స్టార్ట్ చేద్దాం.
ఓకే సార్, ఇంకా నేను బయలుదేరుతాను. ఉంటాను sir.
Good luck.
Thank you sir.
చాలా సంతోషం అండి, thank you. Hello, Thank you sir, thank you.
మన అయోధ్య సినిమా వచ్చిందిరా, టికెట్లు బుక్ చేసుకోరా, టైం అయిపోతా ఉంది. వచ్చింది, మేక తెచ్చింది.
టోటల్ మూవీ బాగుంది.
బాగుంది. ఒక్కొక్క సీను అదిరిందంతే.
బాగుంది.
ఆయన నా ముల్లపల్లి హవానా సినిమా మాత్రం చాలా బాగుంది. అయోధ్య సినిమా చాలా బాగుంది, హిట్ చేయండి.
సూపర్ ఉంది, చింపేశాడు.
చాలా బాగుంది, నైస్.
అబ్బబ్బబ్బబ్బబ్బా, అయోధ్య లాంటి cinema never before ever after. మీకు అర్థమవుతుందా?
ఇప్పుడే దిల్ రాజు గారు ఫోన్ చేశారు, చాలా బాగుందంట అన్ని ఏరియాలు. ఆంధ్రానే కదండి, సీడెడ్ నైజాం మూడు ఏరియాలు సూపర్ అంట.
టోటల్గా ఈ చిత్రం చాలా బాగుంది, అద్భుతంగా అద్భుతాన్ని సంక్రాంతికి రిలీజ్ చేసేటువంటి సినిమాగా రిలీజ్ చెప్పుకోవచ్చు.
అదే సినిమా అలాగొంది, చంపేసి సినిమా బుర్ర మీద ఆకాశంలోకి ఎగిరిపోయి ఎంతవరకు చెప్పలేము నేనే.
సార్ చెప్పండి సార్. సార్ మీరు చెప్తుంది నిజమేనా? నేను ఇప్పుడే వస్తున్నాను సార్.
చాలా గొప్ప విషయం. నా మీద చాలా మంచి అభిప్రాయం ఉందండి.
ఇలా చేయలేదు.
కలిసి పనిచేద్దాం సడన్ గా ఇలాగా.
ఏం జరిగింది సార్?
సూసైడ్ చేసుకున్నారు సిద్ధు.
సూసైడా? ఎందుకు సార్?
సినిమా రిలీజ్ అయిన రోజే హెచ్డి ప్రింట్ పైరసీ బయటకు వచ్చేసింది. ఇప్పటి వరకు కనీసం యాభై లక్షల మంది డౌన్లోడ్ చేసుకుని ఉంటారు. ప్రింట్ బయటికి రావడంతో థియేటర్కి జనాలు రావడం మొత్తం తగ్గిపోయారు. రిలీజ్ అయిన రెండో రోజే మొత్తం కలెక్షన్స్ అన్ని పడిపోయాయి. పైగా అయోధ్య సినిమా కోసం ఆయన రెండు వందల కోట్లు అప్పు చేశారు సిద్ధు. అప్పుల వాళ్ళు ఫోన్ల పైన ఫోన్లు చేశారు. అప్పులు ఎలా తీర్చాలో తెలియక, సినిమా పరిస్థితి ఏంటో అర్థం కాక ఆయన సూసైడ్ చేసుకున్నారు.
ప్రొడ్యూసర్ సత్యానంద్ గారి హఠాత్ మరణానికి సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనవుతున్నారు.
మనం పోయినా మన సినిమా ఎప్పుడూ బ్రతికే ఉండాలి. నా ఊపిరి ఉన్నంత వరకు సినిమాలు తీస్తూనే ఉంటాను, సినిమాలు తీస్తూనే పోతాను.
పదరా రేయ్, అందరూ వెళ్ళిపోయారా, పదరా.
అంత మంచి మనిషి ఇంత సడన్గా చనిపోవడం ఏంట్రా? సినిమా మంచి హిట్ అయింది, అంతా బాగానే ఉంది అనుకునే టైంలో అసలు ఈ పైరసీ ఏంట్రా? అసలు ఆ సినిమా బయటికి రాకపోయింటే ఆయనకి డబ్బులు వచ్చేవి, ఆయన బతికేవాడు కదరా.
అంతేరా, మార్నింగ్ రిలీజ్ అయిన సినిమాని మధ్యాహ్నం లోపల పైరసీ చేసేస్తున్నారా. ఈ ఒక్క సినిమానే కాదురా, ఇంతకు ముందు అత్తారింటికి దారేది, గీతా గోవిందం, టాక్సీ వాలా, ఇలా ఒకటేంటి రిలీజ్ అయిన ప్రతి సినిమాని పైరసీ చేసేస్తున్నారు. చెప్తాను.
చూసేవాళ్ళు చేసేవాళ్ళు అందరూ బాగానే ఉన్నారు, కానీ తీసేవాళ్ళు ఇలా అయిపోతున్నారు. ఇన్ని రోజులు నాకు ఏదో చేయాలి ఏదో చేయాలన్న వెలితుండేది, కానీ ఇప్పుడు నాకేం చేయాలో క్లారిటీ వచ్చింది. దీని వెనకాలన్న ఏ ఒక్క నా కొడుకుని వదిలిపెట్టేదే లేదు.
Let's enjoy the party.
ఏంటి సిద్ధు గారు, లవ్ సెట్ అయింది, మరి పెళ్ళెప్పుడు?
ఇంకొంచెం టైం ఉంది.
మరి నీదెప్పుడు?
నా బాయ్ ఫ్రెండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక. మరి నీది?
నేను ఇస్తాక సిగ్నల్, వాడెందుకు?
నీకు నేను కాదు, ఒక అమ్మాయి ఉంది, తనైతే కరెక్ట్.
అమ్మాయా? ఎవరు?
మా ఇంటి పని మనిషి.
పని మనిషా?
నీకు అదే ఎక్కువ.
దీనికి అన్నీ ఎక్కువేరా.
హారికేదరా ఇంకా రాలేదు?
హారిక రే అది కూడా మాటలోనే వచ్చేస్తుందిరా.
ఏంటి మింగేసేటట్టు అలా చూస్తున్నా?
ఈరోజు చాలా బాగున్నావు హారిక.
అంటే?
చాలా కొత్తగా ఉన్నావు.
కొత్తగా అంటే?
ముద్దొచ్చేలా.
అవునా? అయితే ముద్దు పెట్టుకో.
ఇక్కడ?
ఇక్కడే.
ఇంతమంది ముందా?
అవును, అమ్మాయిల నుండి అప్పుడప్పుడే బంపర్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి.
ఎలా ఇంతమంది ముందు?
నీకు క్లూ ఇస్తా.
ఏంటి?
ఇప్పుడు టైం ఎంత?
Eight fifty eight.
ఇంకో టూ మినిట్స్లో ఫేస్ చేంజ్ అవుతుంది ఏరియాలో. ఫేస్ చేంజ్ అవ్వడానికి థర్టీ సెకండ్స్ పడుతుంది. ఆ టైంలో నువ్వు పెట్టేసుకో.
కరెంటు ముందే వచ్చేస్తే
మన సినిమాని అందరూ చూస్తారు.
వద్దు.
సరే, నీ ఇష్టం, ఇష్టమైతే పెట్టుకో, ఇందులో నా బలవంతం ఏం లేదు.
లవర్స్ ఏదో సీక్రెట్గా మాట్లాడుకున్నారు.
మీ సిద్ధు అందరి ముందు నన్ను ముద్దు పెట్టుకుంటానని ఛాలెంజ్ చేశాడు.
రే, నువ్వు రొమాంటిక్ అని తెలుసు కానీ ఇంత రొమాంటిక్ అని ఇప్పుడు తెలిసిందిరా.
రే అది కాదురా.
అయినా ఇంతమంది ముందు ఎలా పెట్టుకుంటావురా?
నేను కూడా అదే ప్రశ్న అడిగాను జాంగ్రీ. తొమ్మిది గంటలకి కరెంట్ పోతుంది, మళ్ళీ రావడానికి థర్టీ సెకండ్స్ టైం పడుతుంది, ఆ గ్యాప్లో పెట్టేస్తా అన్నాడు.
అంత మాట అన్నాడా? నువ్వు మామూలుడు కాదురా. సరే సరే, మీ పాటలు మీరు పాడండి, నేను ఆ పక్కెళ్ళి తింటాలే.
రే రే అది కాదురా.
తొమ్మిది గంటలకు అని చెప్పావు కదరా. కానీ కానీ
వాడికి ఎందుకు చెప్పావు?
ఆడియన్స్ ఉండాలి కదా.
అయ్యో.
నంబర్ ఫోర్ ఇప్పుడే బీరేశాను, ఇక మనకు చికెన్ డిన్నరే డిన్నర్. బాత్రూమ్ పోయేత్తనే. ఆ సరే.
ఏ నెంబర్ ఫోర్, ఎప్పుడు ఆ పబ్జీ అనా?
మరే
నీకు ఇంట్రెస్టింగ్ లైవ్ గేమ్ చూపిస్తా.
ఏంటది?
ఏ జుమాన్జీ, అక్కడ హారికన్ సిద్ధు ముద్దు పెట్టుకుపోతున్నాడు.
అవునా?
నీ గడ్డం మీద ఒట్టు.
గట్టిగా స్కోపేశాడు కదా.
ఏంటేసేది? వాళ్ళిద్దరు గాని ముద్దు పెట్టుకుంటే నేను seven o'clock seven o'clock blade నా పీక కోసుకుంటా. నువ్వు బ్లేడ్ రెడీ చేసి అక్కడ పెట్టరా సమరంగా.
అబ్బో
నేను తెచ్చి పెడతాగానే ముందు అక్కడ చూడు.
చూస్తా.
Your time starts now. Ten, nine.
అన్నా ప్రసాద్ అన్నా, ఎక్కడికి వెళ్ళావురా? బాత్రూమ్ అని చెప్తుంది కదనే. మళ్ళీ ఎక్కడికి వెళ్ళు, డిస్టర్బ్ చేయకు నన్ను.
Five, four.
అన్నా వెనక నుంచి ఒకడు చంపిండే. చంపని చావు, అక్కడికే పో.
One, boom.
ఇవ్వా మళ్ళీ చంపుతాడే. చచ్చిపో, పీడబోతుంది. అబ్బబ్బబ్బబ్బా.
ఎవడ్రా పవర్ ఆన్ చేసింది?
రే సెవెన్ ఓ క్లాక్ పెట్టాడుగా, బ్లేడ్తో కోసుకుంటావా?
ఏంటి కోసుకునేది? ఆవేశంలో ఉన్నప్పుడు ఎన్నెన్నో అంటుంటాం, కోసుకుంటావా ఏంటి?
అది నా పేరు.
సారీ.
అడబెట్టు. నంబర్ ఫోర్, ఇక్కడ మటన్ డిన్నర్ అయిపోయింది, ఫిష్ డిన్నర్ రెడీయా? Number four, number four.
చచ్చిపోయినా already.
Oh my PUBG. Oh I have start new game. I think ఇక్కడ వాస్తు బాగాలేదనుకుంటా, వేరే దగ్గరికి వెళ్ళి ఆడతాను. నంబర్ ఫోర్, నంబర్ టూ ఉన్నావా? Number two, number two where are you? I'm coming.
రేయ్ నిజంగానే పెట్టేసేవేంట్రా?
రే అమ్మాయే ఆఫర్ ఇచ్చాక పెట్టుకోకుండా ఎలా ఉంటాంరా?
నువ్వు మామూలుడు కాదురా, మాయలోడివిరా.
సురేంద్ర మన ఫస్ట్ లుక్ పోస్టర్ లాంచ్కి ఏర్పాట్లన్నీ పూర్తయినట్లేనా?
సార్, అవుతున్నాయి సార్. శ్రేయాస్ మీడియా వాళ్ళు బాగా చేస్తున్నారు, వాళ్ళుండగా మనకి ఏ టెన్షన్ లేదు సార్.
Hi sir.
రా సిద్ధు, కూర్చో. ఏంటి ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్. సార్ ఇందులో మూవీ ప్రమోషన్కి సంబంధించిన కొటేషన్ ఉంది, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి చదవండి సార్.
ఓకే.
సిద్ధు, మొన్న నువ్వు ప్లాన్ చేసిన ఇంటర్వ్యూకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది డిస్ట్రిబ్యూటర్స్ ఫోన్ చేసి మేం కొంటాం మేం కొంటాం అని అడుగుతున్నారు.
ఓ,
బట్ నేను అమ్మదలుచుకోలేదు, ఎందుకంటే సినిమా బాగా వచ్చింది కదా, ఓన్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగైనా మీరే ఈ సినిమాని బాగా ప్రమోట్ చేసి పెట్టాలి.
తప్పకుండా సార్, మా నుండి ఎంత చేయాలో అంత ఎఫర్ట్స్ పెడతాం. ఫస్ట్ లుక్ ఎప్పుడు అనుకుంటున్నారు సార్?
నెక్స్ట్ వీక్ చేసేద్దాం. మా సురేంద్ర ఫస్ట్ లుక్ పంపిస్తాడు, అది రాగానే ప్రమోషన్ స్టార్ట్ చేద్దాం.
ఓకే సార్, ఇంకా నేను బయలుదేరుతాను. ఉంటాను sir.
Good luck.
Thank you sir.
చాలా సంతోషం అండి, thank you. Hello, thank you sir, thank you.
Ramana, Ayodhya cinema వచ్చిందిరా, టికెట్లు బుక్ చేసుకోరా, టైం అయిపోతా ఉంది. వచ్చింది, మేక తెచ్చింది.
టోటల్ మూవీ బాగుంది.
బాగుంది. ఒక్కొక్క సీను అదిరిందంతే.
బాగుంది.
ఆయన నా ముళ్ళపంది హవానా సినిమా మాత్రం చాలా బాగుంది. అయోధ్య సినిమా చాలా బాగుంది, హిట్ చేయండి.
సూపర్ ఉంది, చింపేశాడు.
చాలా బాగుంది, నైస్.
అబ్బబ్బబ్బబ్బబ్బా, అయోధ్య లాంటి cinema never before ever after. మీకు అర్థమవుతుందా?
ఇప్పుడే దిల్ రాజు గారు ఫోన్ చేశారు, చాలా బాగుందంట అన్ని ఏరియాలు. ఆంధ్రానే కదండి, సీడెడ్ నైజాం మూడు ఏరియాలు సూపర్ అంట.
టోటల్గా ఈ చిత్రం చాలా బాగుంది, అద్భుతంగా అద్భుతాన్ని సంక్రాంతికి రిలీజ్ చేసేటువంటి సినిమాగా రిలీజ్ చెప్పుకోవచ్చు.
అదే సినిమా అలాగుంది, చంపేసి సినిమా బుర్ర మీదకి ఆకాశంలోకి ఎగిరిపోయి ఎంతవరకు చెప్పలేము నేనే.
సార్ చెప్పండి సార్. సార్ మీరు చెప్తుంది నిజమేనా? నేను ఇప్పుడే వస్తున్నాను సార్.
చాలా గొప్ప విషయం. నా మీద చాలా మంచి అభిప్రాయం ఉందండి.
ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
సడన్ గా ఇలాగా
ఏం జరిగింది సార్?
సూసైడ్ చేసుకున్నారు సిద్ధు.
సూసైడా? ఎందుకు సార్?
సినిమా రిలీజ్ అయిన రోజే హెచ్డి ప్రింట్ పైరసీ బయటకు వచ్చేసింది. ఇప్పటి వరకు కనీసం యాభై లక్షల మంది డౌన్లోడ్ చేసుకుని ఉంటారు. ప్రింట్ బయటికి రావడంతో థియేటర్కి జనాలు రావడం మొత్తం తగ్గిపోయారు. రిలీజ్ అయిన రెండో రోజే మొత్తం కలెక్షన్స్ అన్ని పడిపోయాయి. పైగా అయోధ్య సినిమా కోసం ఆయన రెండు వందల కోట్లు అప్పు చేశారు సిద్ధు. అప్పుల వాళ్ళు ఫోన్ల పైన ఫోన్లు చేశారు. అప్పులు ఎలా తీర్చాలో తెలియక, సినిమా పరిస్థితి ఏంటో అర్థం కాక ఆయన సూసైడ్ చేసుకున్నారు.
ప్రొడ్యూసర్ సత్యానంద్ గారి హఠాత్ మరణానికి సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనవుతున్నారు.
మనం పోయినా మన సినిమా ఎప్పుడూ బ్రతికే ఉండాలి. నా ఊపిరి ఉన్నంత వరకు సినిమాలు తీస్తూనే ఉంటాను, సినిమాలు తీస్తూనే పోతాను.
పదరా రేయ్, అందరూ వెళ్ళిపోయారా, పదరా.
అంత మంచి మనిషి ఇంత సడన్గా చనిపోవడం ఏంట్రా? సినిమా మంచి హిట్ అయింది, అంతా బానే ఉంది అనుకునే టైంలో అసలు ఈ పైరసీ ఏంట్రా? అసలు ఆ సినిమా బయటికి రాకపోయింటే ఆయనకి డబ్బులు వచ్చేవి, ఆయన బతికేవాడు కదరా.
అంతేరా, మార్నింగ్ రిలీజ్ అయిన సినిమాని మధ్యాహ్నం లోపల పైరసీ చేసేస్తున్నారా. ఈ ఒక్క సినిమానే కాదురా, ఇంతకు ముందు అత్తారింటికి దారేది, గీతా గోవిందం, టాక్సీ వాలా, ఇలా ఒకటేంటి రిలీజ్ అయిన ప్రతి సినిమాని పైరసీ చేసేస్తున్నారు. చెప్తాను.
చూసేవాళ్ళు చేసేవాళ్ళు అందరూ బానే ఉన్నారు, కానీ తీసేవాళ్ళు ఇలా అయిపోతున్నారు. ఇన్ని రోజులు నాకు ఏదో చేయాలి ఏదో చేయాలన్న వెలితుండేది, కానీ ఇప్పుడు నాకేం చేయాలో క్లారిటీ వచ్చింది. దీని వెనకాలన్న ఏ ఒక్క నా కొడుకుని వదిలిపెట్టేదే లేదు.